ఫ్రెండ్స్, ఎస్ఆర్ వ్లాగ్స్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు ఏంటంటే కర్రీ పందుడు చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నది, టమాటా, ఎగ్స్, ఆనియన్, కరివేపాకు, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, పోపు గింజలు, పట్ట, జీలకర్ర.
ధనియాల జీలకర్ర, మెంతులు.
ఇప్పుడు స్టవ్ అంటించి బాండి పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు వేద్దాం. పోపు గింజలు వేసేసాము. ఇప్పుడు టమాటాలు వేసేసాము. ఆనియను, కరివేపాకు, టమాటాలు అన్నీ వేసాము. ఇవి బాగా మగ్గాలి. ఈ కారం, కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అన్నీ చేసి పెట్టుకున్న పొడి ఇది. ఇది టేస్ట్ బాగుంటుంది. ఇది వేస్తున్నాం. ఇది బాగా వాడాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేస్తున్నాము. ఇప్పుడు పసుపు కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, ఇప్పుడు కారం, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ కూడా వేసేసాము ఉడకబెట్టుకున్నది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత రెడీ అయిపోద్ది, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు రెండు గుడ్లు ఉడకబెట్టినవి వేసేసాము. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవాలి ఒక టూ మినిట్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ కోడిగుడ్డు చిక్కుడుకాయ కర్రీ. ఇందులో స్పెషల్ పొడి ఏంటంటే ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, అదే పొడి, అదే స్పెషల్ కారం. సూపర్ అంటే సూపర్ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లని టిక్ టిక్ అని కొట్టండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో ఎంతో టేస్టీ టేస్టీ వంటతో ఇవాళతో ఇంతే. ఇంకా మళ్ళీ దీనికన్నా ఎంతో మంచి టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. Bye bye.